Yadava సర్పంచ్ల సమ్మేళనంలో భాగంగా ప్రస్తుతం మన సర్పంచ్ గారు మన ముందున్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నాం మేడం.
ఎక్కడ మనది?
మాది village Gundlapalli madam, Shivampet mandal, Medak district.
Gundlapalli, Medak district.
Medak నుంచి నూట ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొందాం మేడం.
So ఎంత మెజార్టీతో గెలుపొందారు సార్? మరి ఇప్పుడైనా ఇంత ముందుకు ఏమైనా రాజకీయంగా పోటీ చేసిరా?
ఇంతకుముందు మా బ్రదర్ ఉండే మేడం, ఇప్పుడు మనము
ఓకే మీరు సో మరి ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది మేడం. చాలా, ఎందుకంటే మా ప్రచారం చేస్తా ఉన్న నెంబర్ ఎవరు లేడు మేడం, ఒక్కనే ప్రచారం చేసిన.
ఎందుకు ఒక్కరే?
ఆపోజిట్లో జర పెద్ద మనుషులు ఉండే, చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళందరినీ డబ్బులతో కొన్నారు.
ఓకే.
ఎవరు వచ్చినా ఎవరు ఎంబడి తిరగనేలేరు, ఎవరు వచ్చినా కొన్నారు, బెదిరింపులు, అదిరించుడు, భయపెట్టుడు ఆ విధంగా చేసారు. అయినా వాళ్ళు ఒక అందరు లీడర్లు ఒక్కసారి అయ్యారు, ఓటాలు మాత్రం నాదికై గెలిపించారు మేడం.
బాబా, నిజంగా ఒక హిస్టరీ అన్నట్టే కదా. సో మరి ఇంత సపోర్టు, ప్రజల సపోర్టు మీకున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా ఆనందంగా ఉంది మేడం. నాకు చాలా సపోర్ట్ చేసింది ఇట్లా కష్టపడే వాళ్ళు, ముఖ్యంగా మహిళలు.
మహిళలు. ఓకే, మరి మహిళలు అంతా కష్టపడ్డారు కదా మన గ్రామంలో. సో మరి మహిళల పట్ల మీరు వాళ్ళకి ఎలా సహాయ సహకారాలు చేయబోతున్నారు?
సహాయ వాళ్ళకి ఎల్ల ఎల్లవేళలా సహకరిస్తాం మేడం. ఎందుకంటే మేము చిన్న విలేజ్ కదా మేడం, పదకొండు వందల ఓటర్ లిస్ట్ ఉంటుంది. మా విలేజ్లో అందరం ఎట్లా అంటే ఒక అక్క, ఒక తమ్ముడు, ఒక మామ, ఒక అన్న అనే ఫీలింగ్తో పిలుచుకుంటాం అదర్ కులస్తులం కూడా. అందులో ఇంకా మన యాదవులు కాబట్టి చాలా ఎక్కువ నమ్మకం ఉంటుంది యాదవుల మీద.
సో మరి ఇప్పుడు అంటే వాళ్ళు వేరే మీకు అపోజిట్ వాళ్ళు ఉన్నారు, మరి ప్రజలు మాకే వాళ్ళకే ఓట్లు వేయాలని ఏమి ఆలోచన లేదా? మరి మొత్తం అంటే మిమ్మల్ని ఎలా ఎందుకు ఎలా ఎన్నుకున్నారు మరి?
ఎందుకంటే నమ్మకం మేడం, నమ్మకం
నమ్మకం. సో మరి మీరు ఆ నమ్మకాన్ని నిరూపిస్తున్నారా?
నిరూపిస్తున్నాం మేడం. వాళ్ళు అడగక ముందుగా కొన్ని పనులు చేసుకొచ్చే వరకు బాగున్నారు.
ఏం పనులు చేశారు?
ఇప్పుడు కొందరు ఇప్పుడు మాది త్రిబుల్ ఆర్ వచ్చే విలేజ్ మేడం, పక్క నుంచి రోడ్లకు కొంచెము సపోర్ట్ చేస్తున్నాము. ఊళ్ళో నుంచి మెయిన్ లైన్ ఉంది, అది కూడా తీస్తే బాగుంటుంది, అది తీస్తున్నాము. మళ్ళీ ఏసీలకు కొందరు మా యాదవులకు కొంచెము అదర్ కులస్తులకు కూడా నీటి ప్రాబ్లం ఉంది.
ఓకే
మోటార్ పిడిపించి ఒక కిలోమీటర్ దాకా పైప్ లైన్ తీసుకొచ్చి వాటర్ కూడా వచ్చేసింది మేడం. ఇంకా సంథింగ్ సమ్ పింఛన్ల పింఛన్లు కావాలి, ఇండ్లు కావాలి, చాలా ఉన్నాయి. వాటి కూడా కూడా మన మినిస్టర్ దాకా కూడా పోయి కలిసి వస్తున్నాం మేడం.
ఓకే. మరి మీకు రాజకీయ స్ఫూర్తి ఎవరు సార్?
పూర్తి అంటే
అంటే మీరు ఎవరిని ఎక్కువ అంటే సరే రాజకీయంగానే కాదు, మీరు ఈ ఈ పర్సన్ పెట్టుకుని నేను ఇలా పా ఇట్లా జనాలలో మెలగాలి అని ఎవరన్నా ఆదర్శంగా తీసుకున్నారా, లేకపోతే మీ సొంత ఆలోచన?
తీసుకున్నాం మేడం. జూబ్లీహిల్స్ నవీన్ అన్న మేడం.
వావ్, నవీన్ యాదవ్ అన్న. ఎందుకు
ఎందుకంటే ఆయన కూడా ఎట్లనే పోరాడు మేడం. మేము కూడా పోయి చూసినాం మొన్న ఎలక్షన్లో, చూశాను.
వెళ్ళేనా?
మా ఫ్రెండ్స్ ఉంటారు, వెళ్ళి చూశాను. నువ్వేం ఫికర్ చేయకరా, అదే టైప్లో మస్తు అంటారు. గెలిచిన తర్వాత మంచి పనులు చేస్తే అందరూ ఉంటారు, అందరికి మనసు గెలుచుకోవాలి. పైసలు ఇచ్చిన వాళ్ళని కానీ మన మాటలు అన్న వారిని కూడా అందరు మనం కలుపుకోవాలని చెప్పారు మేడం.
నవీన్ అన్న కలిసారా మరి నవీన్ అన్నని?
ఒకసారి ఇంటికి పోతే లేడు మేడం. ఇప్పుడు శ్రీశైలం అన్న కలిసారు వాళ్ళ ఫాదర్.
మరి పర్సన్ అయితే స్ఫూర్తి పర్సన్ అయితే నవీన్ యాదవ్ అని అంటారు.
పర్వాలేదు. ఇటు అవకాశం ఇచ్చిన కిరణ్ అన్నకు, మహేష్ అన్నకు ధన్యవాదాలు మేడం.
Thank you అండి, thank you so much.